బలైపోయినోళ్ళు. నాకంటే ముందు పాపం ఊటుకు నాగేంద్ర అన్న, నాగేంద్ర అన్న నీకు బ్రహ్మాండంగా చేసాడు పాపం. అతను కూడా పాపం కేసుల్లో పెట్టించి బెయిల్ నాన్ బెయిల్ బిల్లు పెట్టించి లోపల ఇచ్చి గందరగోళం చేసేవాడు పని. అతను ఆ రోజు నీకు ఊటుకూరు ఎవరున్నారు?
करो भाई, निकला
కెమెరా పడనాయన
నాగేంద్ర అన్న ఒక్కడే నీకు చేసింది. ఆ నాగేంద్ర అన్న తీసుకుపోయి లోపల వేస్తుంది. సరే, ఆ వెంకటేశ్వర నాయుడు కమ్మకాయలు కమ్మపాలెం చేసాడు నీకు, అతన్ని గందరగోళం చేసి బిల్లులు ఆపి రచ్చ చేస్తుంది.
సెల్ ఒకరు వెనకాల సెల్ వెనకాల పెట్టుకోమను.
ఈ మధ్య సూర్య పోయాడు పాపం, ఆ సూర్య మీద కూడా కేసులు పెట్టాడు. అంటే నేను వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళ మీద చేసాడు, నన్ను పోకముందే నన్ను పోతాడని పోతాడు పోతాడని చెప్పి ఆరు నెలల నుంచి ఈ నెలలో పోతాడు, ఈ నెలలో పోతాడు, ఈ నెలలో పోతాడు, మొన్న ఆరో తేదీ పోతాడు, పదిహేడో తేదీ పోతాడు, ఇరవై రెండో.
కింద నుంచి పైన పెట్టారా?
ఎవరా ఇవన్నీ పుట్టిస్తున్నదే? నీ పతనానికి నీకు నాంది వాడు కుంటోడు. వాడు మహాభారతంలో శకుని ఏ విధంగా అయితే కౌరవుల పక్క నుండి నాశనం చేసాడో అదే విధంగా నిన్ను నాశనం చేస్తున్నాడు వాడు. రెండు వేల పంతొమ్మిది ముందు వాడి పరిస్థితి ఏంది? ఒక డొక్కు స్కూటరు, ఒక డొక్కు కారు వేసుకునేది. ఆయన ఈరోజు మూడు కార్లు మెయింటెనెన్స్, సూళ్లూరుపేటలో పొలాలు, నాయుడుపేటలో రియల్ ఎస్టేట్ వ్యాపారం. అంటే ఆయన మేము చేయడం, అధికారం ఆయన అనుభవించడం. ఈ బుచ్చి మండలాన్ని ఆయన శాసించాల. బుచ్చిరెడ్డిపాలెం ఆఖరాకి ఎంత దీనావస్థకి వెళ్ళిపోయిందంటే ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలం దొడ్లోళ్ళు, మేనకూరోళ్ళు, సాందులు సుబ్బారెడ్డి, బుచ్చిరెడ్డిపాలెంలో సీనియర్, రేబాల్లో సీనియర్ నాయకులు కుక్కాల రాజేశ్వరమ్మ, ఇటువంటి వాళ్ళందరికీ మండలాన్ని పరిపాలించి చేస్తే ఆఖరాకి ఈ మండలాన్ని తీసుకుపోయి బయట వాళ్ళకి ఆ తాకట్టు పెట్టేసి. ఈ మండలం చైతన్యమైనటువంటి మండలం. ఇక్కడ ఓటరు ప్రతి ఓటరు ఇక్కడ ఏం జరుగుతుందో ఏమి జరి ఇది అవుతుందో క్షుణ్ణంగా తెలుసుకుంటారు అందరూ. పాత రోజుల్లో రాజులు తమరు చేసిన మేము చేసే రాజ్యంలో చేసే తప్పులు ఏదన్నా ఉప సుభక్షంగా ఉందో లేదని మారువేషాల్లో వెళ్ళేవాళ్ళు.
సార్ మాట్లాడ బాగన్నా.
నువ్వు ఆ విధంగా బుచ్చిలో ఒక నాలుగైదు టీ బొంకులు ఉంటాయి, నువ్వు మారువేషంలో కూడా బాబడలే. ఆడ కెమెరాలు పెట్టుకో, ఆడియో కెమెరాలు అవి లింకప్ చేసుకో. నేను నీ గురించి ఏం మాట్లాడుకుంటుండో, నీ గురించి ఏమనుకుంటున్నారో, ఏం చేస్తుండో క్షుణ్ణంగా తెలిసిపోద్ది. మేము ఎవరం కూడా నీకేం చెప్పక్కర్లా. ఆ టీ బొంకుల కాడ కానీ పెట్టుకోసుకుంటే బ్రహ్మాండంగా చెప్పేస్తారు మొత్తం నీకు. నువ్వేం చేస్తున్నావు, బుచ్చి మండలాన్ని ఏం చేసావు, ఏం డెవలప్మెంట్ చేసావు, నువ్వేం చెందుతున్నావు క్షుణ్ణంగా చెప్పేస్తారు వాళ్ళు. నీకే అర్థమైపోద్ది, ఒరే మనం ఈ విధంగా డెవలప్ చేస్తున్నాం బుచ్చిరెడ్డిపాలెం మండలాన్ని.
నాకు పడట్లేదని చెప్పి ఎవరినో తీసుకొచ్చి ఎంఆర్ఓని ఇచ్చాను. నాకేమున్నాయి ఎంఆర్ఓతో చేయించుకునే పనులు? ఏమన్నా పొలాలు ఏమన్నా బీఫారం పట్టాలు ఉన్నాయా, లేకపోతే ఇంకేమన్నా పాడుబోయిన పొలాలు ఉన్నాయా? మా తాతగారి నుంచి ఉన్న పొలాలే ఉన్నాయి, కాకపోతే కొనుక్కునే రిజిస్ట్రేషన్ ఉండి అయ్యే ఉన్నాయి. నాకేం నాకేం పని ఎంఆర్ఓతో? అది పనిగా ఎంఆర్ఓని తీసుకొచ్చి వేసుకున్నాను. నేను ఎంఆర్ఓతో నాకేం పని, నేను అట్టా కూడా ఎంఆర్ఓతో ఒక రోజు పోయా. అది కూడా ఎందుకు పోయానంటే మీకోసం పోయాను, అది కూడా చెప్తున్నా. ఎమ్మెల్యే నాకు ఫోన్ చేశాడు, పత్రికా విలేకరులకి సైట్లు ఇవ్వండి, పోయి ఎంఆర్ఓతో మాట్లాడు, కొత్తగా మూడు రోజులు నాలుగు రోజులు అయింది జాయిన్ అయ్యి, పోయి మాట్లాడి వాళ్ళకి తొందరగా పట్టాలు వాళ్ళకి ఇప్పించండి. నేను నేను పోయాను ఎంఆర్ఓ ఆఫీస్కి. నేను ఇప్పుడు ఎంఆర్ఓ ప్రతిపక్షంలో పోయినా కూడా నన్ను అంత గౌరవిస్తాను. నేను పోంగానే ఆడుండే ప్యూను ఎంఆర్ఓకి నాకు ఇద్దరికి మజ్జిగ తెచ్చాడు. మజ్జిగ ఆడ పెట్టంగానే వాడు సైట్ సీరియస్గా చూసాడు ఎంఆర్ఓ. నేను గమనిస్తానే ఉన్నాను. అన్నా సార్ ఇట్లా ఎమ్మె ఎమ్మెల్యే గారు పంపించారు, పత్రికా విలేకరులకి సైట్లు ఇవ్వమన్నారు, ఆ విషయం మీద లిస్ట్ ఉంది, ఏదన్నా కొద్దిగా అటు ఇటు పన్నెండు అంకణాల లెక్కన చేసిద్దాము అని నేను చెప్తుంటే అసలు పూడ్చుకోలేకపోతున్నాను. మజ్జిగ తీసుకొని తాగుతున్నాడు అతను. అంటే నేనేం మజ్జిగ ఆయనకి ఆడికి నేను పోలా, కనీసం నేను ఆడ కూర్చుంటే మజ్జిగ తాగు అని కూడా అనలే. నేను ఆమాన్య లేచి బయట వస్తుంటే తాగిపోని కూడా అనలే. అది అతని సంస్కారం, అతని బిహేవియర్. అతని రోడ్లను తీసుకొచ్చి వేసి నన్ను ఇబ్బంది పెట్టాలని, ఏమన్నా నీకు నేను ఏమన్నా ద్రోహం చేసో నీకు ఏదైనా ఇబ్బంది పెట్టో చేసి ఉంటే చెయ్యాలి.
Yeah.